హలో హాయ్, కర్నూలు నుండి మనం శ్రీ లక్ష్మీ జగన్నాథ గట్టు దగ్గర ఉన్నామండి. కర్నూలు నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లక్ష్మీపురంకి ఆపోజిట్ ఉంటుందండి. జగన్నాథం గట్టు ఆర్చ్ ఇది. ఇప్పుడు మనం లోపలికి ఎంట్రీ అవ్వబోతున్నాము. ఆర్చ్ నుండి మనకి లోపలికి 2 లేదా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇదేనండి స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద ఊడల చెట్టు కనపడుతుంది. ఇక్కడ అంతా గొర్రెలు మేకల కాపరి వాళ్ళు ఉన్నారు. గట్టు పైకి వచ్చేసి మేకలను తీసుకొని ఇక్కడ ఇటు నుండి మనం పైకి వెళ్తే నేరుగా ఇక్కడ మనకు బాత్రూమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇటు నుండి కాస్త ముందుకు వెళ్ళామంటే ఇక్కడ అందమైన పుష్కరిణి కనబడుతుందండి. కోనేరు అంటారు. ఈ కోనేరు దగ్గర ఫోటో షూట్ కోసం చాలా మంది వస్తూ ఉంటారు. కోనేరు చాలా అందంగా ఉంది కదండి. ఇదిగో ఇక్కడ మనకు వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు కొత్త జంట ఉన్నట్లున్నారండి. ఫోటో షూట్ కోసం వచ్చినారు. ఇలా చాలా మంది గట్టు పైకి వచ్చి మంచిగా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. చాలా పురాతనమైన కోనేరండి. ఈ పుష్కరిణిలో తిరునాళ్ళప్పుడు చాలా రద్దీగా ఉంటారు. మనకి కనిపిస్తున్న బోర్డు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పర్యావరణ శాఖ వారండి. ఇక్కడ ఏ ఊర్లకు ఎంత దూరం ఉంది అనేసి ఇక్కడ మనకు బోర్డు కూడా పెట్టారు. ఇక్కడ ఉన్న ఈ చిన్న షాప్ దగ్గర మనకి ఏమైనా స్నాక్స్ దొరుకుతాయి. ఇదేనండి మనకి మెట్ల మార్గము గట్టుపైకి వెళ్ళడానికి. ఇది మెట్లు వచ్చేసి మనకు సుమారుగా 100కు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. కౌంట్ అయితే చేయలేదు. సరే పదండి వెళ్దాం, చూద్దాం పైకి వెళ్ళగా. సరే అండి, మనకి ఇక్కడ ఎడమ పక్కన మహాదేవుడు దర్శనం ఇస్తున్నాడు. కైలాసగిరి పైన అన్నట్లు స్వామి త్రిశూలధారుడై చక్కగా ఉన్నాడు. ఎడమ పక్క మహాదేవుడు, కుడి పక్కన మహావిష్ణువు, వైకుంఠ మహావిష్ణువు దర్శనం ఇచ్చినాడండి. అలా కాస్త ముందుకు వెళ్ళామంటే మనకి ముఖద్వారం కనిపిస్తుంది. జగన్నాథం గట్టు ముఖద్వారం అండి. లోపలికి ఎంట్రీ అవుతుంది. ఇలా లోపలికి వెళ్ళగా జగన్నాథ గట్టు యొక్క అందాలు కన్నుల విందుగా కనబడుతున్నాయి. ఇది వచ్చేసి మనకి జగన్నాథ స్వామి ఆర్చ్ అండి. గుడి మెయిన్ టెంపుల్ గట్టు పైన. ఇక్కడ వచ్చేసి ఇటుపక్క అటుపక్క స్తంభాలు ఉన్నాయి. మంచిగా ఉందండి కూర్చోవడానికి కూడా వచ్చిన వాళ్ళు. ఇలా కాస్త పైకి వెళ్తే మనకి మెయిన్ గా జగన్నాథ స్వామిని దర్శించుకుందాం.
ఇదేనండి జగన్నాథ స్వామి టెంపుల్. చూసారా? మెయిన్ గర్భగుడి ఎంట్రీ అండి లోపలికి. ఎంత చిన్నగా వాకిలి ఉంది చూసారా? చాలా అంటే చాలా చిన్నగా ఉంది. తల ఉంచుకొని లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళగా మనకు మంచిగా అంతా బండ అండి. చాలా రాయి, పెద్ద రాయితో బండతో నిర్మించబడ్డారు. ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్ళగానే మనకి జగన్నాథ స్వామి దర్శనమిస్తాడు. ఈ జగన్నాథ స్వామి దివ్యమైన రూపము, లింగా రూపంలో ఉంటాడు స్వామి. స్వామివారికి మంచిగా ఆకు పూజతో అలంకారం చేసినారు. పరిమళభరితమైన సువాసనాభరితమైన చందన చర్చితాలతో స్వామిని అలంకరించినారు. ఇక్కడ స్వామి చాలా చూడ చక్కగా ఉన్నాడండి. ఇక్కడ వచ్చేసి అంతా గుడి అండి. లోపల స్వామి చాలా దివ్యంగా ఉన్నాడండి. దివ్య మనోహరంగా కూడా ఉన్నాడు. ఇట్లా ఇటు పక్క సైడ్ కు ఇక్కడ చాలా చీకటి ఉండేదండి ఒకప్పుడు. ఇప్పుడు మంచిగా లైట్ ఉంది కాబట్టి బాగా కనిపిస్తుంది. ఇటు పక్క బయటికి వచ్చేసి గుళ్ళో నుండి బయటికి రాగానే కుడి పక్క నుండి మనం ఇలా ముందుకు వెళ్తే మహానంది నందీశ్వరుడు కనపడుతున్నాడండి. చాలా చిన్నగా ఉన్నాడు నంది మహాదేవుడండి, మహావిష్ణుడు. ఇటు పక్క అమ్మవారు, వినాయకుడు కూడా దర్శనం ఇచ్చినారు. అలాగే ఈ స్తంభాల నుండి అలాగే వెళ్తే ముందుకి మనకు పైనుండి చూస్తే ఇక్కడ కింద అంతా మంచిగా ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుందండి. ఇలా ముందుకు రాగా లోపలికి బయటికి వెళ్ళాలండి. ఈ వాకిలి నుండి బయటికి వెళ్తే మనకి బయటికి వెళ్ళగానే ఇటు పక్క ఎడమ పక్కన మనకి స్టెప్స్ కనిపిస్తాయండి. చాలా చిన్న చిన్న స్టెప్స్, అలాగే ఎక్కాలి పైకి. చూడండి, మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తున్నాడు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి. చాలా చిన్న విగ్రహము కానీ చాలా చక్కగా ఉంటాడు స్వామి. ఇక్కడ అక్కడ నుండి పైనుండి చూస్తే రథం కనిపించింది మనకి. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ అందమైన రథం చూసారా? జగన్నాథుడు, లక్ష్మీదేవి అమ్మవార్లని తిరునాళ్ళ రోజు మంచిగా రథయాత్ర చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకు నాగమయ్య కట్ట కిట్ట ఉందండి. ఇక్కడ వచ్చేసి స్వామివారి పాదాలు వెనక వైపు అండి. కిట్ట వెనక వైపు ఉంటాయి స్వామివారి పాదాలు. ఇక్కడ వచ్చేసి మనము అమ్మవారి ఆలయానికి వెళ్తున్నాము. చూసారా? ఆలయానికి మెట్లు అండి. ఇక్కడ చిన్న మెట్లు తక్కువనే ఉంటాయి, కానీ బాగా హైట్ ఉన్నాయండి మెట్లు. మనం నెమ్మదిగా పైకి వెళ్తూ ఉండగా ఇక్కడ పైన అందరూ పూజ చేసుకుంటున్నారు. వచ్చేసి మనకి తిరునాళ జరుగుతుందండి సంవత్సరానికి ఒకసారి, పాల్గొన మాసంలోని ఏకాదశి దశమి రోజులలో స్వామివారికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. అలాగే తిరునాళ్ళ కూడా జరుగుతుంది. తిరునాళ్ళ రోజు మాత్రం చుట్టుపక్కల ఊర్లో ఉన్న జనమంతా ఇక్కడ వామ సముద్రము, తడికెనపల్లె వాళ్ళు, లక్ష్మీపురం వాళ్ళు, కర్నూలు నుండి ఇట్లా చాలా ఊర్ల నుండి జగన్నాథ గట్టు పైకి వచ్చి తిరునాళ్ళ రోజు తిరునాళ్ళ జరుపుకొని చాలా సంబరంగా రథయాత్ర చేసుకొని వెళ్తారండి ఇక్కడ. ఇక్కడ పైనుండి చూస్తే కింది కూడా మనకు కనపడుతుంది. ఇక్కడ వీళ్ళు అమ్మవారికి మంచిగా ఆకు పూజ చేసుకొని నైవేద్యం పెట్టేసి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి మంచిగా వడిబియ్యం పోస్తున్నారండి. శనివారం పూట చాలా మంది కోరికలు ఉన్న వాళ్ళు భక్ష భోజనంతోనే ఇక్కడ గట్టు పైన పూజలు చేసుకుంటారు. మంచిగా వీళ్ళు అందరూ ఒక 5 మంది కలిసి అమ్మవారికి ఒడి నింపుతారండి. ఈ కార్యక్రమము దిగ్విజయంగా వీళ్ళు మంచిగా పూర్తి చేసుకున్నారు. ఇక్కడ తిరునాళ్ళ జరిగే రోజు మాత్రము ముందు రోజే వచ్చి భక్తులు అందరు ఇక్కడ ఉంటారు. రాత్రి జరుగుతుందండి తిరునాళ్ళ. వేరే ఊర్లలో అయితే మనకు పగుళ్ళు జరిగితే ఇక్కడ జగన్నాథం గట్టు పైన మాత్రం రాత్రి రథోత్సవం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇక్కడ మహాశివరాత్రికి కూడా భక్తులు చాలా మంది వస్తారు. శివస్వాములు భక్తులు చాలా మంది వచ్చి జాగరణ ఇక్కడ చాలా బాగా జరుగుతుందని చెప్తున్నారండి.
కార్తీక మాసంలో కూడా ఇక్కడ చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. శనివారము, సోమవారాలు చాలా మంది వస్తారు ఇక్కడికి. ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ ఉసిరి చెట్టు ఉందండి, తులసి చెట్టు అన్ని ఉన్నాయి. పూజలు కూడా చాలా బాగా చేసుకుంటారు. స్వామివారి పాదాలు ఉన్నాయని మీకు చూపించాను కదండి. ఆ పాదాలకు ఒక చిన్న కథ ఉంది. స్వామివారు కొండపైన మేకలు కాయడానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ కింద అమ్మవారి దగ్గర ఉన్న నగలు దొంగిలించడానికి దొంగలు వచ్చారని అమ్మవారు పిలవగా స్వామివారు పైనుండి కిందికి దుంకినప్పుడు ఆ పాదాలు ఏర్పడినాయనేసి చెప్తారండి. చూసారా, అమ్మవారు ఒడిబియ్యం పోయగానే ఇక్కడ ఎంత కళ వచ్చేసింది. అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు. వీళ్ళ పూజ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేసారు అందరికి మంచిగా ఉంది. ఇక్కడ నుండి మనము అమ్మవారి గుడి నుండి బయటికి రాగానే ఇక్కడ మనకి మంచి తులసి కోట కనిపిస్తుందండి. చూసారా? అలా కాస్త ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ గోవిందరాజులు లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ చిన్న విగ్రహము లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంది. అలాగే ఇక్కడ విష్ణుమూర్తి ఉన్నాడండి. చాలా అంటే ఇక్కడ వచ్చేసి మనకి శివలింగం ఉంది. మండపము కార్తీక మాసంలో ఇక్కడ శివలింగం దగ్గర పూజలు బాగా జరుపుకుంటారు. చూసారా జగన్నాథ గట్టుపై ఉన్న అందాలను? చాలా అంటే చాలా. ఇక్కడ ఈ మండపం వచ్చేసి కళ్యాణ మండపం అండి. తిరునాళ్ళప్పుడు స్వామివారికి కళ్యాణం ఇక్కడ జరుగుతుంది, అమ్మవారికి అయ్యవారికి. ఈ పక్కనున్న మండపం వచ్చేసి ఇక్కడ యాగాలు యజ్ఞాలు చేస్తారు. వాకిలు వేసినారండి అది. ఇటు పక్కనే ఇక్కడ మెట్లు ఎక్కగానే పైకి వెళ్తే మనకి కోనేరు ఉంటుందండి ఇక్కడ. ఈ కోనేరు వచ్చేసి దేవతల కోనేరు అంటారండి. ఇక్కడ తిరునాళ్ళప్పుడు ఈ నీటితోని స్వామివారికి అభిషేకం చేస్తారు. అమ్మవారికి స్వామివారికి కళ్యాణం జరిపించడానికి కోనేరు దగ్గరికి కూడా వస్తారు.